నమస్తే, welcome to testimony trolls. మరొక అద్భుతమైనటువంటి ఒక ఆర్టిస్ట్ని పట్టుకొచ్చారు. ఇప్పటి వరకు మీరు shiva shakthi లాజికల్గా ప్రశ్నించడం, లాజికల్గా వాళ్ళు చెప్పినటువంటి వాదనలలో చెప్పిన విషయాల్లో డొల్లతనాన్ని బయటికి తీయడం మీరు చూశారు. ఇప్పుడు ఒక ఇన్వెస్టిగేషన్ మెథడ్లో ఆధారాలతో సహా ఒక దొంగ ప్రబుద్ధుణ్ణి పట్టుకోవడం జరిగింది. భోగి శాంతారావు అనే పేరుతో, భోగి శాంతారావు గారి అద్భుత సాక్ష్యాలు అనే ఈ పేరుతో యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. చాలామంది ఈ మత మార్పిడి ముఠాలు ఇతనికి సంబంధం లేకపోయినప్పటికీ వాళ్ళ ఛానల్లో ఇతని వీడియోలు పెట్టి చూసారా మా దేవుడు ఎంత అద్భుతాలు చేస్తాడో అని ఈ దొంగ సాక్ష్యాలను చూపించి చాలామందిని ఆకర్షించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి అసలు ఏంటి ఈ కథ ఏంటి అని చెప్పి నేను ఒకసారి దాని మీద దృష్టి పెట్టి కాస్త పరిశీలన చేసినప్పుడు భయంకరమైనటువంటి నిజం ఒకటి బయటపడింది. ముందుగా ఈ భోగి శాంతారావు మాట్లాడినటువంటి ఆ అద్భుత సాక్ష్యం విందాం, జాగ్రత్తగా శ్రద్ధగా విందాం. ముందే నిందించడం ఎందుకు, వినదగునెవ్వరు చెప్పినా వినంతనే వేగపడక అని మనకి పద్యం ఉన్నట్లుగా ముందు ఆయన చెప్పింది చాలా శ్రద్ధగా విందాం. విని ఆ తర్వాత అసలు విషయం తేలుద్దాం.
మీకు ముందే చెప్పాను, నేను పుట్టుకతో క్రైస్తవుని కాదు. విపరీతంగా పూజలు చేసే ఒక కోమట్ల కుటుంబంలో పుట్టాను.
అదే స్టార్ట్ చూసారా, మేము ముందు విపరీతమైన భక్తితో ఉండేవాళ్ళం, విపరీతమైన పూజలు చేసేవాళ్ళం అని చెప్పి ముందు ప్రతి ఒక్కళ్ళు ఇట్లాగే మొదలు పెడతారు. కాకపోతే కులాల దగ్గరకు వచ్చేసరికి కొంతమంది నేను బ్రాహ్మిన్స్ అంటాడు, ఇంకొకడు వచ్చి నేను ఇప్పుడు ఈయన కోమట్లు అంటున్నాడు. సరే ఏంటో చూద్దాం,
కోమట్లు ఎక్కువ పూజలు చేస్తారా చేయరా?
చేస్తారో చెప్పు.
మా తాతగారు మా నాన్నగారు వ్యాపారవేత్తలు. మాకు ఎక్కువగా బంగారం షాపులు ఉంటాయి, జ్యువెలరీ మర్చెంట్స్.
నేను పదం తేడా ఉంది, ఒకసారి ఉందాం.
మాకు ఎక్కువగా బంగారం షాపులు ఉంటాయి, jewellery merchants.
Jewellery merchants, jewellery, జీలిరీ కాదు జ్యువెలరీ. ఓకే,
మీరు ఎప్పుడైనా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా వస్తే భోగివారు అంటే వాళ్ళు బంగారం వర్తకులండి, ఇంకా చాలా వ్యాపారాలు ఉన్నాయి, ధనవంతులు అని చెప్తారు. ఆ కుటుంబంలో పుట్టిన నేను 1978 సంవత్సరంలో మద్రాసులో గిండి ఇంజనీరింగ్ కాలేజ్, మద్రాసు యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్లో ఆర్కిటెక్చర్ చేసి విశాఖపట్నం వచ్చి my home builders, Vizag my home builders అనే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీని పెట్టుకొని
1978లోనే ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యింది అంటే అప్పుడు ఒక 20 సంవత్సరాలు ఉంటాయి సుమారుగా. అవి ఒక 20 ప్లస్ ఈ యొక్క 45, సుమారుగా ఒక 60-65 సంవత్సరాల వయసు అయ్యింది. అందువల్ల కాస్త గౌరవప్రదంగా మాట్లాడుతున్నాను. వాస్తవంగా అయితే ఈయన చాలా పెద్ద కంత్రి, వేరే రకంగా మాట్లాడాలి. అసలు వేరే రకంగా మాట్లాడాలా వద్దా అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్తారు. సరే, ఒక 60-65 సంవత్సరాల మధ్య వయస్కుడు కాబట్టి మరీ అంత ఎక్కువ డోస్ కాకుండా ఒక నార్మల్ వేలో వెళ్దాం.
పెద్ద పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్లు కట్టి లక్షల వ్యాపారంలో అతి తక్కువ కాలంలో నేను కూడా ఒక కోటీశ్వరుడిగా మారిపోయాను. కష్టపడి సంపాదించే డబ్బుతో నా తల్లిదండ్రులు నేర్పిన భక్తి ప్రకారం విశాఖపట్నం ప్రాంతంలో ఇంకా అనేక ప్రాంతాల్లో ఎన్నో దేవాలయాలు కట్టి ఎన్నో దేవాలయాలకి ధర్మకర్తగా ఉంటూ ప్రతి సంవత్సరం తీర్థయాత్రలు వెళ్తూ పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వెండి బంగారు విగ్రహాలు పెట్టుకుని పూజలు పునస్కారాలు చేస్తూ జీవిస్తున్న నేను ఈరోజు ఎందుకు ఒక క్రైస్తవుడిగా మారవలసి వచ్చింది? దీనికి ముఖ్యమైన కారణం ఒక పని మనిషి బలిపీఠంగా మారి చేసిన ప్రార్థన.
ఏనండి, అండర్లైన్ చేసుకోండి, ముఖ్యమైన పాయింట్. పని మనిషి అన్నాడు కదా, తర్వాత ఏం చెప్పు
ఒక పని మనిషి చేసిన ప్రార్థన. ఆ పని మనిషి ఎవరంటే నా దగ్గర పనిచేస్తున్న ఒక వాచ్మెన్ భార్య.
రా, తొందరగా విషయంలోకి రా, మసాలా పడట్లా, మాకు నిద్ర వస్తుంది, తొందరగా చెప్పు, విషయం చెప్పు.
అందరికంటే తక్కువ జీతం, క్రైస్తవురాలు కాబట్టి నేను ద్వేషిస్తా. ఈ పనికి మాలిన పాస్టరు మత మార్పిడి చేయించి అమ్మాయిని జీవితాన్ని నాశనం చేశాడు అనుకునేవాడిని. ఆమెను ఎన్నో బాధలు పెట్టాను, నేను అవమానించాను. బొట్టు తీసేసి ఎదురు పడితే బాగా తిట్టేసేవాడిని. కోమట్లకి సెంటిమెంట్లు ఉంటుందిగా,
ఇది కూడా గుర్తుంచుకోండి, ఆ పని మనిషి క్రైస్తవురాలు ఎవరైతే ఉందో ఆమెను క్రైస్తవురాలు అనే కారణంతో ద్వేషించేవాడు ఈ పెద్ద ఆయన. చాలా బాధలు కూడా పెట్టాడంట. చెప్పు.
బొట్టు లేని ఆడవాళ్ళు కనబడితే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం. పిల్లరా, నేను ఏసయ్యని కూడా రకరకాలుగా నేను పెట్టిన గాయాలు మీరెవరు పెట్టుండరు.
గాయాలు అంటే సుత్తు మేకలు పెట్టి అన్న కొట్టావా ఏంటి గాయాలు?
నా భార్య తండ్రి కలెక్టర్. మా చుట్టుపక్కల ఏరియాలో మీటింగులు జరిగితే నేను కలెక్టర్ గారు అల్లునని పోలీసులు ఫోన్ చేసి ఎన్ని మీటింగ్లు ఆపాను. అందుకే వైజాగ్లో తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే నా సాక్ష్యం ముందు ఒకనాటి క్రైస్తవ ద్వేషి నేడు క్రీస్తు సాక్షి అని పెట్టారు.
ఎందుకు మారాడు అన్నదే కథ ఇప్పుడు, అది మేము చెప్తాం.
నేనేం బాధపడలా. ప్రియులరా, ఆ పని మనిషి ఎందుకు ప్రార్థన చేసింది, ఏం జరిగింది? అది 2000 సంవత్సరం ఫిబ్రవరి నెల 27వ తారీఖు అర్ధరాత్రి
డేట్ నోట్ చేసుకోండి, పెన్ను పేపర్ తెచ్చుకోండి. 2000 సంవత్సరం ఫిబ్రవరి నెల 27వ తారీఖు అర్ధరాత్రి. నేరాలు ఘోరాలు చూస్తున్నట్టుగా మీకు టెన్షన్ బిల్డప్ అవుతుంది కదా, చూడండి.
విశాఖపట్నంలో జగదాంబ సెంటర్ అని ఒక ప్రాముఖ్యమైన సెంటర్ ఉంటుంది, మీలో చాలామంది తెలుసు. దాని పక్కనే డాబా గార్డెన్స్ అనే ఒక ఖరీదైన వ్యాపార ప్రాంతం ఉంటుంది.
విన్నాం.
ఆ డాబా గార్డెన్స్ ప్రాంతంలో ఒక పెద్ద స్థలం కొన్నానండి.
కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాయి. ఎందుకంటే అది నా వ్యాపారం, ఇంజనీర్ని కాబట్టి ఆ స్థలంలో అద్భుతమైన ఒక పెద్ద 5 అంతస్తుల భవనాన్ని నిర్మాణం చేశాను.
రైట్, వెరీ గుడ్, మంచిది.
ఇంకో 10 రోజుల్లో దాన్ని ఓపెన్ చేస్తామనగా అది 2000 సంవత్సరం ఫిబ్రవరి నెల 27వ తారీఖు అర్ధరాత్రి ఎవ్వరూ ఊహించిన రీతిలో నేను నిర్మాణం చేసిన ఆ 5 అంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయి నేలమట్టమై పడిపోయింది.
ఓ my God.
మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే అడగండి, 5 అంతస్తుల భవనం కూలిపోయిందా అని అడిగితే చెప్తారు అవునని. ఆ
మేము వైజాగ్ దాకా వెళ్ళక్కర్లేదే, చెప్తుందా ఎక్కడికి వెళ్తామో చెప్తుందా.
కూలిపోయిన భవనం నాదే.
మంచిది, దా.
ఎప్పుడైతే అంత పెద్ద 5 అంతస్తుల భవనం కూలిపోయిందో దాన్ని చూడడానికి ప్రజలు వస్తారు రారా?
వస్తారుగా.
లక్షల మంది ప్రజలు వచ్చారండి.
అబ్బో లక్షలే. సరే చెప్పు.
ఎప్పుడైతే ఆ ప్రాంతం అంతా లక్షల మంది ప్రజలతో నిండిపోయారో వాళ్ళ మధ్యకి ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక విలేకరులు వచ్చారు. వాళ్ళ మధ్యకి ఈటీవీ వాళ్ళు, జెమినీ టీవీ వాళ్ళు, సన్ టీవీ వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళందరూ చూస్తుండగా ఏం జరిగిందంటే ఆ కుప్ప కూలిపోయిన 5 అంతస్తుల భవంతి శిథిలాల క్రింద భాగమున నలుగురు మనుషులు ప్రాణాలతో బ్రతికుండి ఏడుస్తున్నారు.
ఓ
చూస్తున్న లక్షల మంది ప్రజలకి భయం వేసింది. వెంటనే వాళ్ళు
ఏం లక్షల మంది ప్రజలకి వాళ్ళ ఏడుపులు వినిపిస్తున్నాయి అన్నమాట, లక్షల మందికి.
పోలీసులకు ఫోన్ చేశారు. అర్ధరాత్రి వేళ వందలాది మంది పోలీసులు ఆ స్థలం దగ్గరికి వచ్చారు. వాళ్ళ వెనక ఫైర్ ఇంజిన్లు వచ్చినాయి. ఈ ఫైర్ సర్వీస్ వాళ్ళు పోలీసులు కలిపి ఆ కూలిపోయిన భవనం కింద అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని ఏడుస్తున్న ఆ నలుగురు ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నాలు చేస్తారా చేయరా? ఇదంతా టీవీలో చూపిస్తారా చూపించరా? వార్తల్లో చూసిన అప్పటి వైజాగ్ కలెక్టర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, వందల మంది జిల్లా యంత్రాంగము ఆ ప్రమాద స్థలం దగ్గరికి వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఏంటో తెలుసా? అసలు ఈ కూలిపోయిన 5 అంతస్తుల భవనం యొక్క యజమాని ఎవరు, దీని ఇంజనీరు ఎవరు, ఎవరి పేరు బయటకు వస్తుందండి?
ఎవరు?
భోగి శాంతారాం.
మంచిది.
అర్ధరాత్రి వేళ వందలాది మంది పోలీసులు మా ఇంటికి వచ్చి ఒక తీవ్రవాదిని ఉగ్రవాదిని తీసుకెళ్ళినట్టు ఆ కూలిపోయిన భవనం దగ్గర తీసుకెళ్ళి
వందల మంది పోలీసులు అవసరం ఆయనకి, ఈయన పట్టుకోవడానికి.
పోలీసులు నాతో అంటున్నారు, ఆ కూలిపోయిన భవనం కింద బ్రతికుండి ఏడుస్తున్న ఆ నలుగురు మనుషులు కూడా క్షేమంగా బ్రతికి రాకపోతే నువ్వు జైలు నుంచి మరల వెనక్కి రావు. నాకు భయం వేస్తుంది.
అంటే జైలు శిక్ష ఎంతకాలం పడిద్ది అనేది పోలీసులు డిసైడ్ చేస్తారండి. జడ్జి గారు కదా కోర్టుకు వెళ్ళిన తర్వాత జడ్జి గారు కదా డిసైడ్ చేసేది ఈ నేరం చేశాడా లేదా అనేది ప్రూవ్ అయిన తర్వాత ఆయన డిసైడ్ చేస్తారు. పోలీసులు అట్లా వార్నింగ్ ఇస్తారా జైలు నుంచి వెనక్కి రావని? సరే,
నిజంగా నాకు భయం వేస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవరు కాపాడతారు, ఎవరు రక్షిస్తారు? జిల్లా యంత్రాంగం అంతా వచ్చి నాతో అంటున్నారు, ఆ నలుగురు ఇంకా బ్రతికే ఉన్నారు, ఆ నలుగురు ప్రాణాలు కాపాడడానికి పెద్ద పెద్ద యంత్రాలు తెప్పిద్దాం, వాటి కోసం ఎంత డబ్బైనా ఖర్చు పెడతావా అని అడిగారు.
డబ్బు ఖర్చు పెడతావా అని ఈయన్ని అడిగారంట. ఏంటి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక, అంటే నువ్వు డబ్బు ఖర్చు పెడితే మేము వాళ్ళ ప్రాణాలు కాపాడతాం, లేకపోతే లేదంటారు. ప్రభుత్వం ఎక్కడ చెప్పిద్దండి? అట్లా చెప్తే అసలు మీడియా వాళ్ళు ఒప్పుకుంటారా? జనాలు ఊరుకుంటారా? నువ్వు ఖర్చు పెడతానంటే మేము యంత్రాలు తీసుకొస్తాం అని చెప్పి ఆఫీసర్లు వచ్చి ఈయన్ని అడిగారంట. సరే చెప్పు.
ప్రాణాలు ముఖ్యం, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి సిద్ధమైనాగానే పెద్ద పెద్ద యంత్రాలన్నీ
అబ్బా టచ్ చేశాడండి మొత్తానికి.
వచ్చాయి. నిజం చెప్తున్నానండి, ఆ రాత్రంతా ఆల్మోస్ట్ విశాఖపట్నంతో మెలకుగానే ఉంది.
చెప్పు. విశాఖపట్నం అంతా. ఓకే.
జిల్లా అధికారులు, యంత్రాంగం మేమందరం కూడా మెలకువగా ఉండి ఆ పెద్ద పెద్ద యంత్రాలతో రాత్రంతా ఎంత ప్రయాసపడినా డబ్బు పనిచేయలేదండి,
పనిచేయరా.
డబ్బు పనిచేయలే. ఒక్క డెడ్ బాడీ కూడా బయటికి తీయలేకపోయాడు.
డెడ్ బాడీ అంటే వాళ్ళు చచ్చిపోయినట్లా అర్థం?
ఇదిగోండి పడిపోయిన బిల్డింగ్ ఫోటో ఇదే.
ఓహో, మొత్తం అన్ని పుస్తకంలో వేసాడు ప్రింట్.
ఆ రాత్రంతా ఎంత ప్రయాసపడినా ఒక్క శవం కూడా రాపోయేటప్పటికీ మరుసటి రోజు అన్ని న్యూస్ పేపర్ల ఫోటోలు వేస్తారు అయిరా. ఇదిగోండి ఫొటోస్, అబద్ధం కాదు.
ఏం ఫొటోస్ అయ్యి? ఫొటోస్ చూపించి చూడండి, ఇందులో మొత్తం ఫొటోస్ ఫొటోస్ అంటాడు, మాట్లాడే పుస్తకం తీస్తాడు అంతే.
రెండో రోజు ప్రయత్నాలు చేసాం, ఇంకా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాం, ఒక్క శవం కూడా రాల.
చూడండి, ఒకరోజు అయిపోయింది, మళ్ళీ రెండో రోజు కూడా ప్రయత్నాలు చేశారంట, అయినా కూడా దొరకలేదంట.
రెండో రోజు కూడా పేపర్లో ఫోటోలు వేస్తారుగా చూడండి.
చేస్తారుగా చూడండి చూడండి చూడండి, పుస్తకం చూపిస్తాడు, దాంట్లో ఏముందో చూపిడు, దాంట్లో ఉన్న ఫోటోలు మనం చూపిడు, చూడండి అంతే. పెట్టు.
మూడో రోజు కూడా ప్రయత్నం చేసాం, ఒక్క డెడ్ బాడీ కూడా రాల.
మళ్ళీ మూడో రోజు కూడా వా.